విద్యుత్ ఉపకేంద్రంలో ఎస్ ఇ సాల్మన్ రాజు ఆధ్వర్యంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని వేడుకగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సల్మాన్ రాజు మాట్లాడుతూ, నా సీతారామరాజు మన్యం ప్రజల కొరకు, దేశం కొరకు తెల్లదొరల చేతిలో వీరమరణం పొందడాన్ని గుర్తు చేశారు. అనంతరం పిఎం సూర్యఘర్ పథకం ఆంధ్రాలో ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉందని, సోలార్ విద్యుత్ తమ గృహాలపై అమర్చుకొని దాని ద్వారా వచ్చే విద్యుత్తును అవసరాలకు ఉపయోగించుకొని మిగిలిన కరెంటు ద్వారా ఆదాయం పొందవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో technical D E Radhakrishna, Jangareddygudem D E Peer Ahmed Khan, A E Srinivas Varma, computer operator Nageswararao సిబ్బంది పాల్గొన్నారు.
జన్మదినోత్సవం మరి ఏ ప్రాంతానికైతే, ఏ ప్రాంత ప్రజలకైతే కోసం అయితే ఆయన ప్రాణాలు అర్పించాడో, ఏ ప్రాంత ప్రజల కోసం అయితే ఆయన జీవితాన్ని త్యాగం చేశాడో అటువంటి గొప్ప అమరవీరుని జన్మదినోత్సవం మరి బుట్టాగూడెంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సేవ చేయటం వేరు, ప్రాణం అర్పించడం వేరు. సేవ అంటే చనిపోకుండా తనకున్న దాంట్లో కొంత ఖర్చు పెట్టడం, కానీ ప్రాణాన్ని పేద ప్రజల కోసం మరి ఒక గిరిజనేతరుడిగా అయి ఉండి మరి పేద ప్రజల కోసం ప్రాణం అర్పించిన వ్యక్తి చరిత్రలో చాలా అరుదు. అటువంటి అరుదైన వ్యక్తుల్లో మరి అల్లూరి సీతారామరాజు గారు ఒకరు కాబట్టి ఆయన జన్మదినోత్సవాన్ని మరి మా సెక్షన్ ఆఫీస్ జరుపుకోవడం, ఇంత ఘనంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో ఒక స్ఫూర్తితో, ఒక ప్రతిజ్ఞతో మా ఎంప్లాయీస్ అందరూ కూడా మరి బుట్టాయిగూడెంని మరి నెంబర్ వన్లో ఉంచడం కోసం మేము ప్రతిజ్ఞ చేస్తున్నామని చెప్పేసి మరి ఒక ప్రతిజ్ఞ పూనడం. ఎందుకంటే ఏ సమస్యలు అయితే మేము వెనకబడి ఉన్నాము, విద్యుత్ సరఫరాలో కానీ, లో వోల్టేజ్లో కానీ, అదేవిధంగా మరి వినియోగదారులు ఫోన్ చేసినప్పుడు అందుబాటులో ఉండే విధంలో కానీ మరి కొంచెం వెనకబాటుతనం ఉందని అనిపించి మరి ఈరోజు మరి రివ్యూ చేయడం జరిగింది. మరి రివ్యూలో మా మా ఎంప్లాయీస్ అందరూ కూడా మీకు అటువంటి ఎప్పుడు రాదు సార్, మీరు చెప్పిన మూడు విషయాలు కూడా మేము ఓవర్టేక్ అవుతాం, ముందంజలో ఉంటామని చెప్పి మరి ఆ మహనీయుని జన్మదినోత్సవాన్ని ఒక ప్రతిజ్ఞ పొందడం చాలా సంతోషం. ఆ విధంగా ముందుకు పోతామని చెప్పి నేను కూడా తెలియజేస్తున్నాను. అంటే ప్రతి మధ్యతరగతి ప్రజలు ప్రతి నెల కూడా ఎంతో కొంత ఆదాయం సంపాదించుకునే రకంగా ఒక రాష్ట్ర గవ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఒక వినూత్నమైన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదే పిఎం సూర్యఘర్ అంటున్నాం మనం. పిఎం సూర్యఘర్ అంటే సాధారణంగా మనం ఏంటి, స్విచ్ చేస్తే బల్బు వెలుగుతుంది, కానీ ఈ సోలార్లు ఏంటంటే సూర్యుడు వస్తే కరెంట్ ఉత్పత్తి అవుతుంది, అంటే రివర్స్ అనమాట. మనం స్విచ్ చేసాం అనుకోండి బల్బు వెలుగుతుంది, కానీ ఇక్కడ అలా కాదు, సూర్యు సూర్యుడు వస్తే కరెంట్ తయారు చేస్తుంటాం. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ కరెంట్ తమే, మాకు మా దగ్గర లైన్ మ్యాన్ లేదు, మాకు లో వోల్టేజు, లైన్ మ్యాన్ పిలుస్తుంటే రావట్లేదు, ఈ సమస్యలు ఏమీ లేకుండా ప్రతి వినియోగదారుడు తమ కరెంటు తమే తయారు చేసుకునే విధానం ఇక్కడ. అంటే ప్రతి ఇంట్లో కూడా ఒక విద్యుత్ తయారయ్యే కేంద్రాన్ని పెట్టడమే పిఎం సూర్యఘర్. దీని ద్వారా త్రీ కిలోవాట్స్ వరకు మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి రాయితీ ఇస్తుంది. ఎలాగంటే ఒక కిలోవాట్కి ముప్పై వేలు, రెండో కిలోవాట్కి ఇంకో ముప్పై వేలు అంటే అరవై వేలు, మూడో కిలోవాట్కి పద్దెనిమిది వేలు అంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది.
మీ దీనికి మేము మాకే మాకు డబ్బులు ఎలా వస్తాయని మీకు అనుమానం రావచ్చు. ఒక్క కిలో వాటికి సూర్యుడు వస్తే ఐదు నుంచి ఆరు యూనిట్లు ఉత్పత్తి అవుతుంది ఒక్క రోజుకి. అంటే మూడు కిలోవాట్లకి ఎంత అవుద్ది? మూడు ఐదులు పదిహేను, పదిహేను అంటే ముప్పై రోజులు నాలుగు వందల యాభై యూనిట్లు ఇలా సూర్యుడి ద్వారా యూనిట్లు కరెంట్ తయారు చేసుకోవచ్చు. ఆ నాలుగు వందల యాభై యూనిట్లు మేము ఈ రెండు వందల యూనిట్లు వాడుకున్నాం సార్ అని మీరు అనొచ్చు. ఆ రెండు వందల యూనిట్లు వాడుకుంటే మిగిలిన ఎంత ఉంటాయి? ఇంకా రెండు వందల యాభై యూనిట్లు ఉంటాయి కదా. ఆ రెండు మిగిలిన రెండు వందల యాభై యూనిట్లకి రెండు రూపాయలు తొమ్మిది పైసలు చెప్పిన మేము మళ్ళీ తిరిగి మీకు డబ్బులు ఇస్తాం. అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి ప్రజలు ఒక ఆదాయ వనరుగా ఉండటం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి పిఎం సూర్యఘర్ అనేది స్కీమ్ని పెట్టడం జరిగింది. ఇది చాలా బృహత్తర కార్యక్రమం. మన ఇప్పుడు ఏలూరు జిల్లా రాష్ట్రంలోనే ముందుంది ప్రస్తుతానికి ఉంది. ప్రస్తుతానికి రెండు వేల రెండు వందల యాభై పిఎం సూర్యఘర్ యూనిట్స్ రిలీజ్ చేసి సింక్రనైజ్ చేసి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది ఏలూరు జిల్లా.
రెండు వేల ఆరు వందలు.
ఇప్పుడు రెండు వేల ఆరు వందలు అవుతాయి అంటున్నారు ఈరోజు. అంటే ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఈ స్కీమ్ గురించి తెలియక జనాలకి.